ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడితే లేదా ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరుగుతూ ఉంటే మొట్టమొదటిగట అతడు అన్య భాషలలో మాట్లాడతాడు. మీలో ఎంతమంది అన్య భాషల్లో మాట్లాడుతున్నారు? అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయాన్ని మనం చూస్తే పౌలయ్య గారు చాలా ప్రదేశాల్లో సువార్త దండయాత్రలు చేస్తూ ఎఫేసి అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ఎఫేసి అనే ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆయనకు అక్కడ కొంతమంది యోహాను శిష్యులు కనిపించారు. యోహాను శిష్యులు కనిపించినప్పుడు ఆయన ప్రసంగం అయిపోయిన తర్వాత వాళ్ళతో ముచ్చటిస్తూ అన్నాడు, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారా అని అడిగారు. అందుకు వారు అన్నారు, అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అని, ఆయన కార్యాలు చేస్తాడు అని, అసలు పరిశుద్ధాత్మ అనే పదం మేము ఎప్పుడు కూడా వినలేదు, మా సేవకులు కూడా మాకు ఎప్పుడు చెప్పలేదు అని వారు పౌలు గారికి సమాధానం చెప్పారు. అయితే పౌలు గారు అన్నారు, అయితే మీరు ఈ సంగతి వినలేదా? యోహాను గారు మారు మనసు విషయమై ప్రజలను ఒప్పింపజేస్తూ బాప్తీసమిచ్చాడు. నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తివంతుడు, మీరు ఆయన యందు విశ్వాసముంచవలనని చెప్పుచూ మారు మనసు విషయమై బాప్తీసమిచ్చాడు అని చెప్పాడు. అప్పుడు వారు అన్నారు, అయ్యా, మేము అసలు పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతి మాకు తెలియదు, మేము యోహాను బాప్తీసం పొందుకొని ఉన్నాము, కాబట్టి ఇప్పుడు మీరు చెప్తున్న మాట ప్రకారం మాకు ప్రభు అయిన యేసునామమున బాప్తీసము ఇవ్వము అని అడిగారు. అప్పుడు అపోస్తులైన పౌలు గారు యేసుక్రీస్తు నామం పేరిట వారికి బాప్తీసం ఇచ్చి తరువాత పౌలు వారి మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చాడు. మొట్టమొదటిగా వారిలో జరిగిన కార్యం ఏంటంటే వారు భాషలతో మాట్లాడుటకును, రెండవది ప్రవచించుటకును మొదలుపెట్టారు. అంటే ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడితే మొట్టమొదటిగా అతనిలో జరిగే కార్యం ఏంటంటే వారు భాషలు మాట్లాడతారు, రెండవది ప్రవచిస్తారు. ఈ రెండు కార్యాలు జరిగితే నమ్మండి, వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, లేదా పరిశుద్ధాత్మ దేవుని యొక్క క్రియలు కార్యాలు వారిలో జరుగుతున్నాయి అని అర్థం. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా, మీలో ఎంతమంది భాషలు మాట్లాడుతున్నారు? మీలో ఎంతమంది ప్రవచిస్తూ ఉన్నారు? మీరు బాప్తీసము పొందుకున్నంత మాత్రమున పరలోకానికి చేరుకోలేరు. బాప్తీసం అనేది ప్రభు దగ్గరకు రావటానికి అది ఒక ప్రాథమిక మెట్టు అంతే.
ఆయన అంటాడు, ఆత్మ లేనివాడు నావాడు కాదు. పరిశుద్ధాత్మ ఎవనిలో అయితే లేకపోయి ఉంటుందో, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో అయితే ఉండడో వారు దేవునికి సంబంధులు కారు. అందుకే పౌలయ్య గారు అన్నారు కొరింథీ పత్రికలో, మీరు భాషలలో మాట్లాడాలి. ఎందుకంటే భాషలలో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితోనే మాట్లాడుతున్నాడు. అందుకే మిమ్మల్ని నేను భాషలతో మాట్లాడమని చెప్పుచున్నాను అని అన్నాడు. ఇంకా అంటాడు విశేషముగా, నేను మరి ఎక్కువగా భాషల్లో మాట్లాడతాను అంటాడు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, భాషల వరం అనేది నీకుందా? ప్రశ్న వేసుకో. చాలా కాలం అవుతుంది నువ్వు బాప్తీసం పొందుకొని, చాలా కాలం అవుతుంది నువ్వు రక్షణలోకి వచ్చి, చాలా కాలం అవుతుంది నువ్వు ప్రభువుని నమ్ముకొని, అయినను నువ్వు భాషలలో మాట్లాడటం లేదంటే నువ్వు దేవునితో మాట్లాడటం లేదు. ఒకటో కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు గాని దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడను గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. భాషలతో మాట్లాడేవాడు ఎవరితో మాట్లాడుతున్నాడో డైరెక్ట్గా దేవునితో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఆయన అన్నాడు ఐదో వచనంలోకి వచ్చేసరికి, మీరందరూ భాషలతో మాట్లాడాలని కోరుచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నీలో కార్యం జరిగిస్తున్నాడు అంటానికి మొదటి సూచన ఏంటంటే నువ్వు భాషలలో మాట్లాడతాడు. అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం నాలుగో వచనంలో కూడా సిమిలర్గా ఇలాంటి వర్డ్సే, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ భాష వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. అప్పుడు వారిలో కలిగిన మొదటి చర్య ఏంటంటే వారికి వాక్శక్తినిచ్చాడట. ఆ వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడసాగిరి. అంటే మొట్టమొదటి కార్యం ఏం జరిగింది? పరిశుద్ధాత్మ దేవుని కొరకు వారు కనిపెట్టుకుని ఉన్నప్పుడు, మేడగదిలో వారి ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదికి వచ్చినప్పుడట చూడండి, వారికి వాక్శక్తి ఇవ్వబడి వారు అన్య భాషలలో మాట్లాడారు. ఇది మొదటి చర్య. పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి వస్తే, పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు మీలో జరుగుతుంటే మీరు అన్య భాషలలో లేదా భాషలలో మీరు మాట్లాడతారు. అలా మీరు మాట్లాడటం లేదు అంటే మీరు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు జరగటం లేదు.
మనందరిలో ఉండే అపోహ ఏంటంటే బాప్తీసము తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు మనలోకి అని. మనలో చాలామందికి అది ఒక అపోహ ఉంది. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఒకవేళ మీలోకి వస్తే, మీలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉంటే మరి మీరు అప్పుడే అన్య భాషల్లో మాట్లాడాలి కదా, మరి మీరు మాట్లాడటం లేదే. మొట్టమొదటి చర్య ఏం జరిగిద్దంటే, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడితే అతడు భాషలలో మాట్లాడతాడు. రెండవది, పరిశుద్ధాత్మతో ఒక వ్యక్తి నింపబడితే అతడు నూతన స్వభావాన్ని కలిగి ఉంటాడు. అపోస్తులైన పౌలు గారు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో చివరి భాగం, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేస్తాడు. అంటే పాప స్వభావం పోయి పరిశుద్ధ స్వభావం రావటం నూతన స్వభావం. ఉదాహరణకి అపోస్తుడైన పౌలు గారి యొక్క పాత స్వభావం ఏంటంటే హంతకుడు, దోషకుడు, హానికరుడు. ఇప్పుడు ఆయన క్రీస్తు యేసు కోసం హతసాక్షిగా మారటం కొరకు సిద్ధపడ్డాడు. అంత మాత్రమే కాదు, హతసాక్షి అయిపోయాడు. ఇది నూతన స్వభావం. అతనిలో వచ్చిన నూతన స్వభావం ఏంటంటే బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. స్వభావం మారిందా? ఇంతకు ముందేమో తనకు ప్రాణాధారం ఏంటంటే క్రీస్తు అనుచరులను చంపటం తనకు ప్రాణాధారంగా బ్రతికాడు. ఇప్పుడేమో బ్రతుకుట క్రీస్తే, చావైనా మేలు అంటున్నాడు. హంతకుడు హతసాక్షిగా మారడం నూతన స్వభావం. ఇంతకుముందు తెలిసి తెలియక వ్యభిచారం చేశాడు. ఇంతకుముందు తెలిసి తెలియక ఇతరులతో సాంగత్యం పెట్టుకున్నారు. ఇంతకుముందు తెలిసి తెలియక జారత్వం చేశారు, వ్యభిచారం చేశారు. అయితే ఇప్పుడు ఆ పాత స్వభావాన్ని వదిలిపెట్టి సంసారిగా మారటం నూతన స్వభావం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఆ పాప స్వభావాన్ని విరిచేస్తాడు, ఛీ అని విసర్జించుకునేలాగా చేస్తాడు. ఒకప్పుడు లంచగొండి, ఒకప్పుడు అధిక వడ్డీ వ్యాపారస్తుడు, ఒకప్పుడు దొంగ, ఇప్పుడేమని సాక్ష్యం ఇస్తున్నాడు తెలుసా? నాలుగంతలు. ఎంత నేను ఇతరుల దగ్గర అధిక వడ్డీతో నేను సంపాదించానో అది నాలుగంతలు చెల్లిస్తాను. ఇది కదా నూతన స్వభావం అంటే. పొట్టి జక్కయ్య ఒకప్పుడు అతడు బహుకోపిష్టి. ఎంత కోపం అంటే చేతిలో ఏది ఉంటే అది గిరాటా కొట్టేస్తాడు. బిందెల పగల కొడతాడు, టీవీ పగల కొడతాడు, ఫోన్లు పగల కొడతాడు, అవసరమైతే కిటికీలు పగల కొడతారు, డోర్లు బద్దలు కొడతారు. చేతిలో ఏది ఉంటే అది. సౌలు స్వభావం.
ఎందుకు సౌల్లో ఆ స్వభావం వచ్చింది? సౌల్లో కట ఒక దురాత్మ వచ్చింది. ఎవరు ఈ పనులు చేస్తారంటే దెయ్యం పట్టిన వాళ్ళు చేస్తారు ఈ పనులు. ఈ స్వభావాన్ని పోయి ఇప్పుడు ఎలానో తెలుసా? గెరాసీనుల్లో సేనా దెయ్యం పట్టినోడట, వాడిలో ఉన్న దెయ్యాలన్నీ పోయిన తర్వాతట వాడు ప్రశాంతంగా ప్రభు పాదాల దగ్గర కూర్చుంటా ఆ ప్రజలు చూసి ఆశ్చర్యపోయారట. నూతన స్వభావం ఎలా ఉంటుందంటే నీలో ఉన్న దెయ్యాలన్నీ పోయి ప్రశాంతంగా శాంతి, సమాధానం, క్రీస్తు ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం అని వారు ప్రశాంతంగా సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. చూసారా చాలామంది టెస్ట్ మనీస్ ఎలా ఉంటాయి? ఒకప్పుడు నేనండి బహు కోపిష్టిని, ఇప్పుడు చూడండి కుడి చెంప మీద పెటేల్మని కొడితే ఈ చెంప మీద కొట్టండి అని చెప్తూ ఉంటారు. సువార్త పరిచర్యకి వెళ్ళినప్పుడు కుడి చెంప మీద కొట్టగానే ఈ చెంప మీద కూడా కొట్టండి చూపించిన వారు ఎంతమంది లేరు? ఎంత ధన్యజీవులు వాళ్ళు. అంటే ఇంతకుముందు కుడి చెంప మీద కొట్టబోయేలోపే చెయ్యి పట్టుకొని రెండు చెంపలు వాయించే స్వభావం మంది. అయితే ఎప్పుడైతే అతడు క్రీస్తును నమ్ముకొని రక్షణ తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నాడో, ఇప్పుడు చూడండి కుడి చెంప కొట్టగానే ఈ చెంప కూడా కొట్టయ్యా, ఇదిగో వీపు మీద కూడా కొట్టయ్యా అని అంటాడు. చూసారా, వానిలో పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరుగుతున్నాయి. పౌలు గారిని కొట్టి పడేసి లాగేసి ఊరు బయట ఇసిరేశారు. ఇక చచ్చిపోయాడు అని వదిలిపెట్టి వెళ్ళిపోయారంట. పౌలు గారు మెల్లగా లేచి అలాగే కుంటుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయి వేరే ఊరు పోయి సువార్తను చెప్పిండంట. ఇదే స్వభావం, నూతన స్వభావం. పరిశుద్ధాత్మ నీలో ఉంటే నూతన స్వభావం నిన్ను ఒక చోట ఉండనివ్వదు. ఆ నూతన స్వభావాన్ని ధరించుకున్న ఫిలిప్ అట రథం వెంట పరుగులు తీస్తూనే ఉన్నాడు. పరుగులు తీసి పరుగులు తీసి ఆ వ్యక్తిని కనుగొని సువార్తను చెప్పి అక్కడికక్కడే బాప్తీసం ఇచ్చాడు. గుర్తుపెట్టుకోవాలి, నూతన స్వభావం నీలో ఉంటే నువ్వు మౌనంగా ఉండవు, సువార్తను ప్రకటించకుండా ఉండవు. అబ్బా అసలు వాళ్ళకి భయమే లేదేంటండి? ఆ రోడ్ల మీద ఏంటండి అట్లా కరపత్రాలు పంచుతున్నారు? ఆ రోడ్ల మీద ఏంటండి వాళ్ళు అంత బహిరంగంగా సువార్త చెప్తున్నారు? భయం లేదా? బిడియం కానీ సిగ్గు కానీ ఏం లేదా? ఉండదు. ఎందుకో తెలుసా? వారిలో పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరుగుతున్నాయి. ఇది నూతన స్వభావం. ఒకప్పుడు సిగ్గు, బిడియం, కరపత్రాలు నేనా, వామ్మో నాకొద్దు బాబోయ్, నాకు భయం, వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు. కొన్నిసార్లు అన్యులు కర్రలు తీసుకుని మీదకు వస్తారు కొట్టడానికి. కొన్నిసార్లు అసహించుకుంటారు, ముఖం మీద ఉమ్మేస్తారు.
మాకు జరిగినాయి చాలాసార్లు. నూతన స్వభావాన్ని ధరించుకున్నవాడు అవన్నిటిని కూడా అసలు లెక్కే చేయడండి. పాత స్వభావం ఉన్నోడైతే మాకెందుకు వచ్చిన గోలరా బాబు అని పాంప్లెట్లు అక్కడ పడేసి, లేదా సువార్త ప్రకటన అక్కడ పడేసి, నాకెందుకురా బాబు, నా పని ఏంటో నా ఉద్యోగం ఏంటో చేసుకుంటాం పదా అని వెళ్ళిపోతాడు. ఈ నూతన స్వభావం ధరించిన వాడు జాబు చేస్తూనే ఉంటాడు, సువార్త భారం కలిగి ఉంటాడు. అర్థమవుతుందా? మీలో చాలామంది జాబులు చేస్తున్నారు, మంచిది, దేవుడు మిమ్మల్ని దీవించాడు. అయితే మీరు జాబులు మాత్రమే చేస్తారు, దేవుని సువార్తను ప్రకటించరు. అంటే మీలో పరిశుద్ధాత్మ కార్యాలు జరగటం లేదు. ఒకప్పుడు నువ్వు త్రాగుబోతువి, సారా దుకాణం కనబడితే పరుగు పరుగును పోయి కోటర్ కొంటావు, తాగుతాడు, అక్కడే తాగుతాడు, సిగ్గుండదు శరం ఉండదు వాడికి. అక్కడే రోడ్డు మీదనే తాగుతాడు, అక్కడే తాగాడు, ఆ రోడ్డు పక్కనే పడ్డాడు, అలానే బొరలాడాడు. ఇప్పుడు వాడికి నూతన స్వభావం వచ్చిన తర్వాత ఆ దారిని వెళ్తున్నప్పుడు అలా పొరలాడే వారిని చూచినప్పుడు అసహ్యం, ఛీ, ఒకప్పుడు నా జీవితం అదే. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు నీలో జరుగుతున్నప్పుడు, నీవు వదిలిపెట్టిన పాత రోత జీవితాన్ని చూసినప్పుడు అసహ్యం వేస్తుంది. మన ముచ్చట్లన్నీ ఎలా ఉంటాయి? పొరుగింటి, ఎదిరింటి, పక్కింటి, పై ఇంటి, కిందింటి వారి గురించే ఉంటాయి. ఒకప్పుడు మన స్వభావం పరిశుద్ధాత్మ లేనప్పుడు అలాంటి స్వభావంతో బ్రతికేవారు. కానీ పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు నీలో జరిగితే ముసలమ్మ ముచ్చట్లు ఇతరుల గురించి మాట్లాడుతుంటేనే అసహ్యం వేస్తుంది. ఛీ, అసలు మనం మాట్లాడొచ్చా అట్లా? తప్పు కదండి, ఇతరుల గురించి అలా మాట్లాడొచ్చా? వారు లేనప్పుడు వారి కొరకు మాట్లాడడం తప్పు కదండి. మీలో ఆత్మదేవుడు నేరారోపణ చేస్తాడు. I mean మీలో ఆత్మదేవుడు మిమ్మల్ని గద్దిస్తాడు. ఏమంటాడో తెలుసా? అలా మనం మాట్లాడకూడదు. మనం క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డాం. వారు లేనప్పుడు వారి కొరకు మనం మాట్లాడకూడదు. ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే పిలిచి గద్దించాలి, అంతేగాని వారి గురించి తప్పుగా మనం మాట్లాడకూడదు. అసలు ముసలమ్మ ముచ్చట్లు చెప్పకూడదు. ఆ మాటకు వస్తే అసలు ఇతరుల గురించి మాట్లాడి మీ టైం ఎందుకండి వేస్ట్ చేసుకుంటారు? మీకేంటి ఉపయోగం కదా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో కార్యాలు జరిగిస్తుంటే నువ్వు ముసలమ్మ ముచ్చట్ల జోలికి వెళ్ళవు. ఎవరైనా నీ గురించి మాట్లాడినా అసలు నీకు రోషమే రాదు. నువ్వు ఇంతకుముందు ఎలాంటి రోషగాడివంటే నీ గురించి ఒక్క మాట మాట్లాడితే అక్కడే నిలువున పాతేసేవాడివి. ఎందుకంటే అంతకుముందు నీలో ఆత్మ లేడు. కానీ ఆత్మ నీలోకి వచ్చిన తర్వాత నువ్వు నీ సొత్తు కాదు, నువ్వు యేసు రక్తంలో కడగబడ్డావు, నీవు ఆయన సొత్తు. ఇప్పుడు నీ గురించి ఎవడని అంటే ఆయన అంటాడు, నువ్వు నా గురించి ఎందుకురా తప్పుగా మాట్లాడుతున్నావని సమాధానం ఆయన చెప్తాడు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అన్నాడు, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టువాడు. దేవుడు తన విశ్వాసుల గురించి ఎవరైనా హేతువు లేకుండా మాట్లాడినా, వారి మీద నిందలు వేసినా, హేతువు లేని శాపాలు పెట్టినా ఒప్పుకోడు, ఒప్పుకోడు. వారికి తగిన సమాధానం చెప్తాడు. అయితే నువ్వు ఎలా ఉండాలి? మౌనంగా. ఆత్మను పొందుకున్నాడు ఎప్పుడు కూడా మౌనంగా ఉంటాడు. ఇంకా చెప్పాలంటే పాత రోత స్వభావం పోయి, పంది స్వభావం పోయి గొర్రె స్వభావం రావటం అండి. అర్థమైందా? పంది స్వభావం పోయి గొర్రె స్వభావం రావటం. కుక్క కక్కిందే కక్కింది కక్కింది తింటనే ఉంటుంది. ఎంత రోత జీవితం అది. పంది బొరలాడుతూనే ఉంటుంది, కానీ గొర్రె మొరపెడుతూనే ఉంటుంది. పంది బురదలో పడితే ఆ బురదను జుర్రుకొని బొరలాడిద్ది. అదే గొర్రె బురదలో పడితే మొరపెట్టిద్ది, కాపరి నన్ను కాపాడు, నేను బురదలో పడ్డా, నేను ఇరుక్కుపోయాను, నన్ను కాపాడు అని మొరపెట్టిద్ది. అంటే ఇప్పుడు పాత జీవితంలో పాపాన్ని చూసినప్పుడు నువ్వు పందిలాగా బొరలాడే స్వభావం కలిగి ఉన్నావు. పరిశుద్ధాత్మను పొందుకున్నాక ఆ రోత, ఆ బురద నీకు అసహ్యం కాబట్టి ఆ బురదలో ఉండి మొరపెడతావు. నేను ఇరుకులో ఉండి మొరపెడితే విశాల స్థలమందు ఆయన విని నన్ను లేవనెత్తాడు అని భక్తుడు అన్నట్లు, ఇప్పుడు గొర్రె స్వభావం నీలో ఉంది కాబట్టి ఈ బురదలో నువ్వు ఉండలేవు, ఈ రోతలో నువ్వు ఉండలేవు. ఇప్పుడు గొర్రె వలె మొరపెడతావు, అంటే ప్రార్థన చేస్తావు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకుంటే అసలు మోకాళ్ళేసి ఎన్ని గంటలు గంటల గంటలు గంటల గంటలు గంటల గంటలు అసలు మోకాళ్ళు వేస్తే మోకాళ్ళ నొప్పులు రావు. ఇంకొక విషయం చెప్పనా, మోకాళ్ళ మీద గంతులేస్తూ ఉంటారు. మీలో ఎంతమందికి ఈ ఎక్స్పీరియన్స్ ఉందో చేతులు ఎత్తండి. మోకాళ్ళ మీద గంతులేసే ఎక్స్పీరియన్స్. ఆరాధన చేస్తుంటే మోకాళ్ళ మీద గంతులు గంతులు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకుంటే మోకాళ్ళు ఇస్తే మోకాళ్ళ మీద అసలు నొప్పులు రావండి. అసలు మోకాళ్ళు వేయాలంటేనే మనకి గడ్డ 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 షేక్ అవుతూ ఉంటాం కదా. కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకుంటే ఆ స్వభావం ఎలా మారిద్దంటే మోకాళ్ళ మీద నాట్యం ఆడుతూ ఉంటాం. ప్రియా సహోదరి సహోదరుడు, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయకుండా నేను మీకు చెప్పట్లేదు. ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను మీకు చేసే చెప్తూ ఉన్నాను. ఇంతకుముందు నువ్వు ప్రార్థన చేయలేవు. ప్రార్థన అంటే ఆసక్తి లేదు, వాక్యం అంటే ఆసక్తి ఉండదు, ఉపవాసం అంటే ఆసక్తి ఉండదు, సహవాసం అంటే ఆసక్తి ఉండదు. అయితే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకుంటే నీలో కలిగే నూతన స్వభావం ప్రార్థన అంటే ఆసక్తి, సహవాసం అంటే ఆసక్తి, ఉపవాసం అంటే ఆసక్తి, ఉపదేశం అంటే ఆసక్తి, భాషలు మాట్లాడాలంటే ఆసక్తి, మోకాళ్ళు వేయాలంటే ఆసక్తి. అసలు ఇంకా ప్రార్థన చేయకపోతే బ్రతకలేము.
ఒక్కరోజు ప్రార్థన చేయకపోతే చెరువులో నుండి ఒడ్డును పడ్డ చేప గిల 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 కొట్టుకున్నట్టు, అయ్యో నేను ఈరోజు ప్రార్థన చేయలేదే, అయ్యో నేను ఈరోజు ప్రార్థన చేయలేదని గిల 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 కొట్టుకుంటాం. కొంతమంది షార్ట్ మెసేజ్లు కావాలంటారు, కొంతమంది పది నిమిషాలు ఐదు నిమిషాలు నాకు చాలండి అంటారు. ఎందుకంటే వాళ్ళ ఆత్మ లేదు, ఆత్మ వారిలో లేదు. ఎక్కువసేపు వాక్యం వినలేరు వాళ్ళు. ఆత్మ నీలో ఉంటే ఇరవై నాలుగు గంటలు వాక్యం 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 వింటనే ఉంటావు. ఎన్ని సందేశాలను వింటావు, అసలు వింటంటే తృప్తి కలుగుతూ ఉంటుంది. ప్రార్థన చేస్తుంటే అదొక తృప్తి. ఉపవాసం ఉన్నా అస్సలు శరీరం బలహీనమే అవ్వదు. ఒకవేళ బలహీనమైన ఆత్మ మనకు శక్తినిస్తాడు, సూపర్ నేచురల్ పవర్ ఇస్తాడు. కాబట్టి అసలు మనకు బలహీనత ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఇలాంటి క్వాలిటీస్, నీలో ఇలాంటి లక్షణాలు కనపడితే నువ్వు పరిశుద్ధాత్మ వరముతో నింపబడ్డావు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు నీలో జరుగుతున్నాయని అర్థం. ఇంకా చెప్పాలంటేనండి, పాత రోత స్వభావం పోయి పరిశుద్ధత, పరిపూర్ణత, క్రీస్తు సారూప్యత రావడమే నూతన స్వభావం. ఒకప్పుడు అతిక్రమము కలిగి ఉన్నావు, ఇప్పుడు క్రమము, క్రమానికి కర్త పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు నీలో జరిగితే నువ్వు క్రమముగా మర్యాదగా నడుచుకుంటావు. క్రమానికి కర్త పరిశుద్ధాత్మ దేవుడు. దైవికమైన క్రమము, వ్యక్తిగత క్రమము, సంఘంలో క్రమము, సహవాసంలో క్రమము, ఆర్థికపరమైన క్రమశిక్షణలో కూడా విచ్చలవిడిగా ఖర్చులుండవు. ఇప్పుడు నూతనమైన స్వభావం కలిగిన వాడు ఏం చేస్తాడంటే తను సంపాదించిన దాంట్లో కొంత ఆత్మల రక్షణ కొరకు ఖర్చు పెడతాడు. మౌనంగా ఉండడు. మౌనంగా ఉంటున్నాడంటే వాడిలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఈయన క్రమానికి కర్త కాబట్టి ఈయన నీలోకి వచ్చిన తర్వాత ఒక క్రమంలోనికి నడిపిస్తాడు. ఇది నూతన స్వభావం, నూతన సహవాసం, నూతన విశ్వాసం, నూతన క్రమము, నూతన నడక, నూతన హృదయం, నూతన మాట, నూతన వేషం. ఇది చాలా ప్రాముఖ్యం. వస్త్రధరణలో కూడా మార్పులు వచ్చేస్తాయి. కానీ నూతన వేషం ఎలా ఉంటుందో తెలుసండి? అబ్బా, చూస్తే పరలోకం నుండి వచ్చిన దేవదూత వేషంలాగా ఉంటుంది. అసలు ఈయన నిజంగా దేవదూత వలె ఉన్నాడండి అన్నట్లుగా ఉంటుంది. ఈమె నిజముగా దేవకన్య ఏంజిల్లాగా ఉందండి అన్నట్లుగా ఉంటుంది. నూతన వేషం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నూతన వేషం వచ్చేస్తే అసలు వేష భాషలు మారిపోతాయి. నూతన భాష, ప్రతి మాటకు ముందు పొలైట్, పొలైట్ లేకుండా అసలు మాట్లాడు. మీరు అనే శబ్దంతో మాట్లాడతారు.
తమరు బాగున్నారండి, మీరు బాగున్నారా అన్నయ్య, అయ్యగారు, ఇలా నూతనమైన భాష. ఒకప్పుడు ఏంటి బాగున్నావా, నువ్వు నువ్వు ఇట్లా వచ్చాయి. ఇప్పుడు పరిశుద్ధాత్మ కార్యాలు నీలో జరుగుతుంటే ఒక క్రొత్త వరవడి భాషలో మార్పు వచ్చేస్తుంది. కొంతమందికి అంటే లాంగ్వేజెస్, కొత్త కొత్త లాంగ్వేజెస్ వస్తాయి. వాళ్ళు లాంగ్వేజెస్ మాట్లాడారు అపోస్తులు, క్రొత్త లాంగ్వేజెస్, తెలియని ఫారిన్ లాంగ్వేజెస్ మాట్లాడారు వాళ్ళు. అట్లాగే నూతనమైన ప్రవర్తన bible సెలవిస్తుంది, ఇదిగో పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయను. క్రొత్త స్వభావం నీలో వచ్చేస్తుంది. మీలో ఎంతమందికి నూతన స్వభావం కావాలి? మీలో ఎంతమందికి పరిశుద్ధాత్మ దేవుడు కావాలి? నాలో కూడా నీ ఆత్మకార్యాలు జరిగించయ్యా అని మీలో ఎంతమంది కావాలని అడుగుతున్నారు? చేతులు ఎత్తినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నాయన ఇటు రీతిగా అనేకమైన కార్యాలు జరుగుతాయి అని మాకు తెలియజేశావు. మా బిడ్డలందరినీ కూడా యేసు నామమున ప్రభువా ప్రార్థిస్తున్నాము, నీ పరిశుద్ధాత్మతో నింపండి. అపోస్తుడైన పౌలు గారు యోహాను శిష్యుల మీద చేతులుంచినప్పుడు పరిశుద్ధుడా నాయన వారు పరిశుద్ధాత్మను పొందుకొని భాషలలో మాట్లాడారు, ప్రవచించారు. ఈ రీతిగా ఈరోజు నాయన మేము ప్రార్థిస్తుండగా, నీ బిడ్డల మీద చేతులుంచి ప్రార్థిస్తుండగా మా బిడ్డలందరూ నాయన పరిశుద్ధాత్మను పొందుకొని భాషలో మాట్లాడుదురుగాక, ప్రవచించుదురుగాక, నూతనమైన స్వభావాన్ని ధరించుకొని పాత రోత స్వభావాన్ని వదిలిపెట్టి నూతన స్వభావముతో జీవించి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించి నీ యొక్క పరలోక రాజ్యం కొరకు ప్రయాసపడి వృద్ధి చెందుదురుగాక. అట్టి కృపా భాగ్యం మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో క్రొత్త మనసును, నూతన మనసును ధరింపజేయమని నీ ప్రియకుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.